Guntur Balu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ నాట్య విశారద ఎన్ బాలు. నమస్కారం. ఈరోజు ఒక చిన్న విశ్లేషణ. గజ్జె పూజ. అసలు విద్యార్థులు నేర్చుకునేటటువంటి నర్తకి నర్తకులు గజ్జెలు ఎప్పుడు కట్టుకోవాలి, అసలు గజ్జె పూజ ఏమిటి, దాని విధానం ఏమిటి, అసలు ఏమిటి ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి ఒక రకమైనటువంటి, మరి దాన్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవహారం కానీ అది పేరెంట్స్ నుండి కావచ్చు, గురువుల నుండి కావచ్చు, దాని గురించి చిన్న విశ్లేషణ. మనసులో కొంచెం అంటే ఇప్పటి పరిస్థితులు ఎట్లా మారుతున్నాయి అనే దాని గురించి చెప్తున్నాను. దీన్ని అపార్థం చేసుకోవద్దు, జస్ట్ విశ్లేషణ మాత్రమే. ఏమన్నా కొంచెం తప్పులుగా మాట్లాడిన ఎమోషనల్గా అయినా ఎవరేమనుకోవద్దు, అంటే ఉన్న నిజాన్ని మాట్లాడదామని వచ్చాను మీ ముందుకి. ఇప్పుడు గజ్జెలు ఎప్పుడు కట్టుకోవాలి అసలు? కొంతమంది పేరెంట్స్ రాగానే సార్ గజ్జెలు ఈ రోజు నుండి కట్టుకోవాలి, చేరిన రోజు నుండి ఏంటి పరిస్థితి? అసలు గజ్జెలు ఎందుకు కట్టుకుంటారు అంటే మువ్వలు, మనం కింకిణి అంటాం సంస్కృతంలో, మువ్వలు అంటాం. సరే గజ్జెలు అంటాం, వాడుకలో ఉంది కాబట్టి గజ్జెలు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మువ్వలు మామూలుగా. సరే ఈ ఎప్పటి నుండి కట్టుకోవాలంటే అసలు ఎందుకు కట్టుకోవాలో తెలిస్తే ఎప్పటి నుండి కట్టుకోవాలో మనకు తెలుస్తుంది. ఎందుకు కట్టుకోవాలి? లయ జ్ఞానం పర్ఫెక్ట్గా చేయటానికి. గురువుగారు నటువాంగం చేస్తుంటారు, అది నటువంగ తాళాలే కావచ్చు, లేకపోతే కర్రతో కొట్టచ్చు. క్లాసులో జనరల్గా కర్రతో కొడుతూ ఉంటాం, ప్రోగ్రామ్స్కి నటువాంగం చేస్తూ ఉంటారు. ఈ కర్రతో కొట్టేటటువంటి అంటే నటువాంగం చేస్తున్నప్పుడు ఆ కర్ర సౌండ్ చేసేటటువంటి నర్తకి నర్తకుల యొక్క ఆ కాలు పర్ఫెక్ట్గా అంటే లయ జ్ఞానంలో వెళుతున్నారా, కొంచెం ముందు వెళ్తున్నారా, లేకపోతే స్లోగా వెళుతున్నారా అనేది తెలియటానికి మనం ఆ గజ్జెలు కట్టుకొని చేస్తూ ఉంటాం. అది మీరు గజ్జెలు కట్టుకోకున్నా గజ్జెలు కట్టుకోకపోయినా మీరు తప్పు లయ కొట్టారనుకోండి, వెంటనే గురువుగారు పట్టేసుకుంటారు కదా. అందుకని అమ్మ నువ్వు ఈ రథంకి కరెక్ట్గా లేదు కాబట్టి ఇది నువ్వు ఇలా చేయాలని గురువుగారు చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు జనరల్గా నేర్చుకునేటప్పుడు ప్రతి క్లాసులో గజ్జెలు కట్టుకొని చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురువు గారికి ఆ లయజ్ఞానం అవి ఉంటాయి కాబట్టి మీరు తప్పు చేసినా అమ్మ ఇది కలుపుకో ఇది చేసుకొని ఆయన సరి చేస్తారు. ఆటోమేటిక్గా ఆయన సరి చేసినప్పుడు అలా ప్రాక్టీస్ మీద మీకు లయజ్ఞానం పర్ఫెక్ట్గా వెళ్తుంది. జనరల్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవహారం ఏమిటంటే గజ్జె పూజ. మీరు వేదిక మీదకి ఎప్పుడైతే మొట్టమొదటిసారిగా వేదిక మీదకి ఎక్కుతూ ఉంటారో అప్పుడు దాన్ని బిఫోర్ గజ్జె పూజ చేసి గురువు గారికి పట్టు వస్త్రాలే సమర్పించుకొని దానికి ఏదో గురువుగారు ఇంత అమౌంట్ అంటే ఆయన పట్టు వస్త్రాలే కావచ్చు, మొట్టమొదటిసారిగా ఎక్కుతున్నందుకు కృతజ్ఞతాపూర్వకంగా మీరు ఇచ్చేది కావచ్చు. ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్లో ఒక్కొక్క రకంగా గజ్జి పూజకి ఇంత అనేటటువంటిది తీసుకొని ఎక్కించి అప్పుడు కాళ్ళ గజ్జలు కట్టి వేదిక మీద మటుకు గజ్జలు లేకుండా చేయకూడదు.
కదా. అందుకని ఇట్లా చేస్తున్నారు. అది అరంగేట్రం అంటారు, లేకపోతే రంగపూజ అంటారు. దాన్ని మీరు ఆ వేదిక మీదకి ప్రదర్శించేటటువంటి ముందు ఈ గజ్జి పూజ విధానం ఈ రోజుల్లో చేస్తున్నారు ఎక్కువ మంది. కొంతమంది అయితే మరి ప్రాక్టీస్లో కూడా కొంతమంది చేస్తున్నారు, లేదో కొంతమంది జనరల్గా వెళ్తుంది. ఇది గజ్జెల విషయం, గజ్జి పూజ విషయం. అసలు విశేషం ఏంటంటే ఇక్కడ ఎందుకు ఈ టాపిక్ నేను చేయాలంటే, ఇప్పుడు ఒక అమ్మాయి అంటే ఒక విద్యార్థిని ఒక డ్యాన్స్ మాస్టర్ దగ్గర నేర్చుకునే రోజులని పోయాయి. ఒకప్పుడు ఒకే గురువుని నమ్ముకునేవాళ్ళు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా గురువు గారి దగ్గర ఉండి విద్య నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు గురువు గారు ఒక మాట అన్నా, లేకపోతే వాళ్ళ మైండ్లో ఉన్నటువంటి, ఇప్పుడు ఒకళ్ళు వస్తారు పేరెంట్స్, మాకు ఈ ఐటెం కావాలండి, అమ్మ మీ అమ్మాయి ఆ ఐటెం చేసే కెపాసిటీ ఇంకా రాలేదమ్మా, తక్కువ మానేసి వేరే గురువు గారి దగ్గరికి చేరుతున్నారు. మేము ఐటెంకి డబ్బులు ఇస్తా ఉంటున్నాం కదా, ఈయన నేర్పడానికి ఏమైంది, సరే ఈ గురువు మంచోడు కాదు ఇంకో గురువు అంటే ఫాస్ట్ పెరిగిపోయింది. మనకి విద్య ఎంత నేర్చుకుంటున్నామని తెలియదు, అది ఆలోచించట్లేదు. కానీ ఐటమ్స్ ఎక్కువ రావాలి, పర్ఫార్మెన్స్ ఎక్కువ రావాలి, లేకపోతే మా అమ్మాయికి పేరు రావాలి అన్న ఉద్దేశంతో కొంతమంది తల్లిదండ్రులు, అందరి తల్లిదండ్రుల గురించి నేను మాట్లాడట్లా, కొంతమంది వ్యవహారం అట్లా ఉంది. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయే దీంట్లో ఈ గురువుని ఆ గురువుని ఆ గురువుని చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న మనస్పర్ధలు గురువు గారు చెప్తారు, మంచిగా చెప్పారనుకో దాన్ని అవగాహన చేసుకునే వ్యవహారం. ఇక గురువుల విషయానికి వస్తే ఇప్పుడు ఎట్లా ఉందంటే, అందరు గురువుల గురించి కాదండి, కొంతమంది గురించి. అంటే ఇప్పుడు మాకు అందరూ మీ అందరు కూడా ఫేస్ చేసే ఉంటారు ఈ సమస్యని. ఒక పేరెంట్స్ వస్తారు, వచ్చి మా అమ్మాయి మీ దగ్గర నేర్చుకోవాలండి. సరేనమ్మా, ఎంత వయసు అంటే చెప్తారు వాళ్ళు. సరే మనం మామూలుగా యాక్చువల్గా నేనైతే ఒక 7 years లేకపోతే 8 years అక్కడ నుండి బిలో పిల్లలకి నేను చెప్పట్లేదు. కొంతమంది అయితే 5 years దగ్గర నుండి స్టార్ట్ చేసేవాళ్ళు ఉంటారు. సరే ఏదైతే ఏముంది, ఎవరి పద్ధతి వాళ్ళది. నేనైతే ఒక సంవత్సరం వరకు స్టేజీ పర్ఫార్మెన్స్ ఇవ్వనమ్మా. ఎందుకంటే first half steps, second half steps, తర్వాత జాతుల్లో అడుగులు ఉంటాయి, దాని తర్వాత జతులు ఉంటాయి, చతురస్ర జాతి, తిస్ర జాతి. సరే కనీసం చతురస్ర జాతి జతుల వరకు ఆ 11 జతులు నేర్పించిన తర్వాత మనం ఐటమ్ స్టార్ట్ చేయటం, కొంచెం పర్ఫెక్షన్ అయిన తర్వాత వేదిక మీద ఎక్కించడం, అప్పుడు గజ్జి పూజ అనేది ఒక సంవత్సరం దాకా పిల్లలకి పర్ఫార్మెన్స్ లేదు అని చెప్తాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ వచ్చిన పేరెంట్స్ మామూలుగా ఫస్ట్ ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారో, నేర్చుకున్నారో, మానేశారో ఏం చెప్పరు. కామ్గా వచ్చేస్తారు, మన దగ్గర స్టార్ట్ చేస్తారు. కష్టపడి మనం సంవత్సరం చెప్పి వాళ్ళని పికప్ చేసి పైకి తీసుకురాగానే ఆ గజ్జి పూజ చేసి ఇట్లాగా స్టేజ్ ఎక్కాలమ్మంటే ఆల్రెడీ గజ్జి పూజ అయిపోయిందండి మా అమ్మాయికి. అప్పుడు చెప్తారనమాట ఏ డ్యాన్స్ మాస్టర్. ఈ డ్యాన్స్ మాస్టర్స్, డ్యాన్స్ టీచర్స్ కొంతమంది ఏం తయారవుతున్నారంటే అమ్మాయి చేరిన వెంటనే నెక్స్ట్ డేనే రెండో రోజే గజ్జి పూజ చేయించేయటం, డ్రెస్సులు మా దగ్గరే కొనాలంటాం, గజ్జెలు మా దగ్గరే కొనాలంటాం, నగలు మా దగ్గరే కొనాలంటాం, బన్నులు మా దగ్గర, సరే డ్యాన్స్ మాస్టర్ల దగ్గరే కొనాలి. ఎవరు ఏ డ్యాన్స్ మాస్టర్ గారు ఆ రూల్స్ పెడతారు, యూనిటీ డ్రెస్ పెడతారు, కాబట్టి అందరూ వాళ్ళ దగ్గర కొనాలి. ఓకే, అది ఎప్పుడు? చేరిన రెండో రోజేనా? చేరిన రెండో రోజే గజ్జి పూజ అన్నీ చేసేసి, మీ గజ్జి పూజ అయిపోయిందని అమౌంట్ తీసేసుకొని తర్వాత ఇమీడియట్లీగా ఒక నెలలో ఒక ఏదో గుళ్ళల్లో ఒప్పుకొని 4 ప్రోగ్రాలు వాళ్ళకి తగ్గ స్టెప్స్ చెప్పాడు, ప్రోగ్రాం చేయించాడు. 2-3 ప్రోగ్రాలు అయ్యేసరికి ఇక వీళ్ళకి డ్యాన్స్ సరిగ్గా చేయటం రాదు. అప్పుడు పేరెంట్స్కి అర్థమవుతూ ఉంటుంది, ఏంటి మా అమ్మాయి ఇట్లా చేయట్లేదు, ఏం చేయట్లేదు అని. తర్వాత ఏదో వీళ్ళకి తెలిసి సరే ఇంకోటి దగ్గర చేరదామని వస్తారు. తర్వాత ఏమవుతుంది, ఆ నేర్పించే సార్ దగ్గరికి చేరగానే వాళ్ళు కష్టపడి సంవత్సరం మొత్తం నేర్పించి పద్ధతిగా నేర్పించి కష్టపడి పైకి తీసుకొస్తే చివరికి వచ్చేసరికి గురువు గారికి ఇట్లా బట్టలు పెట్టాలమ్మా, లేకపోతే స్టేజ్ ఎక్కేటప్పుడు అది ఇట్లా గజ్జి పూజ చేయాలి, ఇట్లా డ్రెస్, మేము ఆల్రెడీ డ్రెస్సులు ఉన్నాయి సార్, ఆల్రెడీ నగలు ఉన్నాయి సార్, ఆల్రెడీ మేము గజ్జి పూజ చేయించేసుకున్నాం సార్. ఇది ఎట్లా ఉంటుందంటే ఎవరో రిబ్బన్ కటింగ్ చేసి అన్నీ చేసి వాళ్ళు చేస్తే కష్టపడి పనిచేసి ఇంకోళ్ళకి ఫలితం లేకుండా, అంటే గజ్జి పూజల మీద డాన్స్ మాస్టర్స్ ఏదో సంపాదిస్తున్నారని కాదు, ఒక పద్ధతి, ఒక వ్యక్తి కష్టపడి మీ గురించి మీ పిల్లల గురించి చెప్పినప్పుడు అన్నీ ఆయన దగ్గరే ఆ గురువు గారే అనేటటువంటిది వెళ్ళాలి. కొంతమంది వస్తారు, చిన్నప్పటి నుండి గురువు గారు నేర్పితే మానేసి ఇంకో ఆయన దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్లు, డిప్లొమాలు. గురువులు కూడా ఇప్పుడు అమ్మాయి చేరితే ఎక్కడ గబక్కన మానేస్తుందో అని చెప్పేసేసి వెంటనే గజ్జి పూజలు, డ్రెస్సులు, నగలు, గజ్జెలు, బన్నులు సర్వస్వం కొనిపించేస్తే కనీసం ఒక వన్ ఇయర్ అయినా రెండు సంవత్సరాలు మన దగ్గర ఉంటారని వీళ్ళు సబ్జెక్ట్ సరిగ్గా చెప్పకుండా చేస్తున్నారు. కాబట్టి పేరెంట్స్ అయినా తర్వాత అందరు పేరెంట్స్ కాదు, మళ్ళీ చెప్తున్నా, గురువులైనా అందరూ గురువులు కాదు, పద్ధతిగా చెప్పే మహానుభావులు ఉన్నారు. అసలు పద్ధతి తప్పితే ఊరుకోకుండా వార్నింగ్ ఇచ్చి అసలు డబ్బు కోసం కాకుండా మీరు ఇమీడియట్గా ఇన్స్టిట్యూషన్ మానేయండి అని చెప్పే గురువులు ఉన్నారు. వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కొంతమంది వెనకటి కాలం వాళ్ళ గురించి అసలు కాదు, ఎందుకంటే రీసెంట్గా ఇప్పుడు 4 స్టెప్పులు నేర్చుకోవడం ఇన్స్టిట్యూషన్ పెట్టేయటం, ఒక గురువు గారి దగ్గర నేర్చుకుంటేనే ఇన్స్టిట్యూషన్లు పెట్టేయటం. ఇన్స్టిట్యూషన్లు పెట్టడం తప్పు కాదు. గురువు గారు ఈ మాట అన్నారనుకోండి, మా అమ్మాయి ఎదుగుతూ ఉంటే ఈ గురువు గారికి ఇష్టం లేదు, ఈ గురువు గారికి కాంపిటీషన్ వస్తామేమో, గురువు మనసులో ఎట్లా ఉండదు. ఈ వాళ్ళ పిల్లలు ఎదుగుతూ ఉంటే ఆనందపడతాడు. గురువు దగ్గర ఉన్న పిల్లలు స్టూడెంట్స్ ఎదిగారనుకో, ఇన్స్టిట్యూషన్ పెట్టుకుని అనుకో, మేము పలానా సార్ దగ్గర నేర్చుకున్నాం, మా గురువు గారు ఆయన దగ్గర అంటే ఆయనకి ఎంత గర్వం ఉంటుంది.
కాబట్టి గురువుల మనసులో ఎదుగుతూ ఉంటే ఈర్ష పట్టం అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే ప్రోగ్రామ్స్ పర్ఫార్మెన్స్ చెప్పి చిన్నప్పటి నుండి నేను చెప్పిన అమ్మాయి కదా అని ఓన్ చేసుకుంటారనమాట. అంటే ఈ అమ్మాయికి కష్టపడి నేను నేర్పాను, నా స్టూడెంట్ కదా, రేపు మీరు ఎదుగుతా ఉంటే ఆ ఫలానా అమ్మాయి అంత పేరులోకి వచ్చి నా స్టూడెంట్ అని గర్వంగా చెప్పుకుంటాడు. అంతేగాని డబ్బులు ఇచ్చాం కదా, డబ్బులు ఈ బట్టి ఆయన విద్య నేర్పించాడు కదా, ఆయనకేంటి చెప్పాల్సింది అన్నది కాదు అక్కడ. అలా అనుకుంటే ఈ రోజుల్లో కాలేజీల్లో స్కూళ్ళల్లో బయట నేర్చుకుంటూ ఉంటారు, ఈ కాలేజీ కాదు ఇంకో కాలేజీ ఇంకో కాలేజీ. లలిత కళల్లో అట్లా ఉండదు. లలిత కళల్లో గురువుకు ఒక గురుస్థానం అనేది ఉంటుందన్నమాట. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా సరే నా శిష్యురాలను గొప్పగా చెప్పి నా ఆస్తి అన్నట్టు ఫీల్ అవుతాడు గురువు అనేవాడు. కాబట్టి పేరెంట్స్ అయినా సరే ఒక గురువు దగ్గర, మంచి గురువు దగ్గర చేరినప్పుడు ఆయన విధానాలు ఏమిటి, కరెక్ట్గా చెప్తున్నారా ఏమిటి, ఒకటి గుర్తుపెట్టుకోండి. నెల రోజుల్లో మీ అమ్మాయిని స్టేజ్ ఎక్కిస్తున్నారు అంటే అది ఖచ్చితంగా ఫ్రాడ్. నెల రోజుల్లో రాదు. 30 రోజుల్లో ఇంగ్లీష్ మాట్లాడడం ఎట్లా వస్తుందో, ఎలా ప్రచారం చేస్తారో, నాట్యం కూడా నెల రోజుల్లో నాట్యం వస్తుందంటే లేదు అసలు. అసలు మేము యాక్చువల్గా టైం పెట్టాం సంవత్సరం అని, సంవత్సరానికి కూడా నాట్యం పర్ఫెక్ట్గా రాదు. మీ అమ్మాయి సాధన చేస్తే, ప్రతి స్టెప్పు త్రికాలాల్లో చేస్తే, అలా టైం స్పెండ్ చేస్తే, కష్టపడితేనే ఏదైనా డెవలప్ ఉంటుంది. ఎక్స్ప్రెషన్స్ మీరు 10 ఏళ్ళు నేర్చుకున్న గురువుగారు ఎక్స్ప్రెషన్స్ చెప్పినప్పుడు దాన్ని మనసుతో ఆపాదించుకొని అవగాహన చేసుకొని మీరు దాంట్లో లీలమైతేనే ఎక్స్ప్రెషన్ వస్తుంది. మీరు 10 ఏళ్ళు నేర్చుకున్నా మీకు ఆ డెడికేషన్ లేకపోతే, మా అమ్మాయి 10 ఇయర్స్ నేర్చుకుందండి కానీ మా అమ్మాయికి ఎక్స్ప్రెషన్ రావట్లేదంటే మీ అమ్మాయి ఎక్స్ప్రెషన్ పట్టుకోవట్లేదు. గురువుగారు నేర్పట్లేదు ఎక్స్ప్రెషన్ అని అన్నప్పుడు అప్పుడు గురువుని అడగచ్చు మీరు, గురువుగారు మా అమ్మాయికి ఎక్స్ప్రెషన్ ఇక్కడ ఏం ఎక్స్ప్రెషన్ నేర్పించారు అడగచ్చు మీరు, తెలిసిపోయింది గురువుగారు చెప్పింది చెప్పండి. కాబట్టి ఈ నాట్యం కానీ సంగీతం కానీ లలిత కళలు కానీ ఒక టైం పెట్టుకొని ఒక 2 రోజుల్లోనో 3 రోజుల్లోనో నెల రోజుల్లోనో అవి మొత్తం ఫ్రాడ్స్ అన్నమాట ఇవి. కాబట్టి ఇలాంటి పేరెంట్స్ అవగాహన చేసుకోవాలి, అసలు లలిత కళలు ఎట్లా నేర్చుకోవాలి ఏమిటో. ఇప్పటి రీసెంట్గా గురువులు కూడా కొంతమంది ఇట్లాగా ముందు మానేస్తారేమో, అన్నీ కొనిపెడితే మన దగ్గర ఉంటారేమో అన్నటువంటి దీంట్లో 2 నెలలకి 3 నెలలకి ఎట్లా పడితే అట్లాగా ప్రదర్శనలు చేయటం, అదేంటంటే వాగ్వివాదాలు, మేము అక్కడ ఇక్కడ ఏవో చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి పేరెంట్స్ కూడా గమనించండి. అలాగే ఇట్లాగా 2 నెలలు 3 నెలలు ఎక్కించేటటువంటి పద్ధతి అవలంబిస్తున్నట్టు గురువులు కూడా ఒక్కసారి ఆలోచించండి. మనం విద్య కరెక్ట్గా నేర్పకపోతే ఆ పాపం మనకే తగులుతుంది అనమాట.
మనం తృణమో పణమో వాళ్ళ దగ్గర మనం కష్టపడ ఒక ఐటెం కంపోజ్ చేయడానికి ఒక్కొక్కళ్ళు 2000 తీసుకునే వాళ్ళు ఉన్నారు, 10,000 తీసుకునే వాళ్ళు ఉన్నారు. అదేంటి ఆ అమ్మాయి 2000 తీసుకుంటే ఆ డ్యాన్స్ టీచర్ ఈయన 10,000 తీసుకుంటే, ఎవరి కష్టం వాళ్ళది, ఎవరు చెప్పే తీరు వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది. ఇష్టమైతే నేర్చుకుంటారు, లేకపోతే వెళ్ళిపోతారు. కానీ మనం కష్టపడి మనం అమౌంట్ తీసుకుంటున్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం ఎఫెక్ట్ పెట్టి మన తప్పు లేకుండా మనం విద్యను నేర్పించడం అనేది మనం కూడా నేర్చుకోవాలి. కాబట్టి సర్టిఫికేట్ డిప్లొమాలో కూడా అంతే. సర్టిఫికేట్ డిప్లొమాలో కూడా కంపేర్ చేసాం. ఇప్పుడు సర్టిఫికేట్ డిప్లొమాలో రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ రాగానే ఆ అమ్మాయి డిస్టింక్షన్, ఈ అమ్మాయి ఫస్ట్ క్లాస్, ఆ అమ్మాయి సెకండ్ క్లాసు, ఈ అమ్మాయి ఫస్ట్ డిస్టింక్షన్ వచ్చిన వాళ్ళకి కూడా నేను ఒకటే చెప్తున్నాను, గురువు గారు ఉండబట్టే మీకు డిస్టింక్షన్ వస్తుంది. అలాగని గురువు గారు ఉండబట్టే మీకు సెకండ్ థర్డ్ క్లాస్ వస్తుంది అనుకోమాకండి. గురువు ఏం చేస్తారు, ప్రాక్టికల్స్ అప్పుడు తనకు తెలిసిన జడ్జీలు వస్తే, ఉన్న వాస్తవం ఇది, ఇది ఎవరిని ఇది చేయటం కాదు, ఉన్న వాస్తవం మాట్లాడతారు. తెలిసిన జడ్జీస్ వచ్చారనుకో, ఆయన మొహం చూసో లేకపోతే ఆయన చెప్పబట్టి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యే అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి చిన్నప్పుడు నేర్చుకుంటుంది, కొంచెం డెడికేషన్ నేర్చుకుంటుందని కొంచెం దయ ఉంచి అంటే వాళ్ళు కూడా సహృదయంతో జడ్జీలు అమ్మాయి డిప్లొమాలో ఖచ్చితంగా ఇంకా గట్టిగా చేయాలమ్మాయి అని కొంచెం ఒక 4 మార్కులు సహృదయంతో వేసేవాళ్ళు ఉంటారు. అలాగా గురువులు ఉంటారు, మీకు చేయూతనిస్తూ ఉంటారు. అలాగే థియరీ చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా కష్టపడి చదవాలి, అవగాహన చేసుకోవాలి, దాన్ని ఖచ్చితంగా రాయాలి. సర్టిఫికేట్ డిప్లొమాలో మీకు ప్రాక్టికల్స్లో డిస్టింక్షన్ వచ్చిన వాళ్ళకి థియరీలో అసలు మార్కులు రాని వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఇంకోటి ఉంటుంది, అసలు ఎవరు చెప్పినా చెప్పినా ప్రాక్టికల్స్ సూపర్గా చేస్తారు, కానీ చదవటానికి ఒళ్ళు బద్ధకం, చదవరు, రాయరు. అలాంటి అమ్మాయికి ఎట్లా వస్తాయి మార్కులు? ప్రాక్టికల్స్ తోపే, కానీ థియరీ చదివే దాంట్లో డల్ రాదు. క్లాస్ ఎట్లా వస్తుంది? సర్టిఫికేట్లో డిప్లొమాలో మీరు ప్రాక్టికల్స్ చేయాలి, థియరీ చక్కగా చేయాలి. బాగా డ్యాన్స్ చేయడం కాదు, ప్రాక్టికల్స్ చేయటం కాదు, థియరిటికల్గా కూడా చెప్పగలగాలి జడ్జీలు వచ్చినప్పుడు. కొన్ని అసలు డ్యాన్స్ మాస్టర్స్కే ఉన్న వాస్తవం చెప్పంటే చాలా కన్ఫ్యూజ్. ఫర్ ఎగ్జాంపుల్ మనం వినాయక కౌత్వం తీసుకున్నాం. అసలు కౌత్వం అంటే ఏమిటి? కిదంతం కౌత్వం ఉచ్యతే అంటారు. అంటే దాని అర్థం ఏమిటి? ఇట్లా చాలా ఉంటాయి. కౌత్వంలో మొట్టమొదటి వచ్చే పదంలోనే చాలా డిస్కషన్స్ ఉంటాయి. కొంతమంది హరి హర గజముఖ అంటారు. అసలు హరి ఎందుకు వచ్చాడు, విష్ణుమూర్తి ఎందుకు వచ్చాడు? అది తప్పుని చాలామంది వాదన. అదివరకు కాలంలో హరిహర గజముఖ అని చెప్పేవాడు. కొంతమంది దాన్ని అరి హర, అరి అంటే చంపటం, హర అంటే హరుడి చేతిలో చనిపోయాడు వినాయకుడు కాబట్టి గజముఖుడు అలా చెప్తారు. కన్నడ భాషలో నుండి కొంతమంది ఇట్లా రావటము చేయటము ఉంది, అక్కడ నుండి గ్రహించడం జరిగింది కొంచెం అని కొంతమంది వాదన. అక్కడ హరిదురి, దురి అంటే చంపటం.
దాని తర్వాత మనం మామూలుగా సర్టిఫికేట్ కోర్సులో ఈ డిస్కషన్స్ మొత్తం ఎందుకు అక్కడ ఎగ్జాముల దగ్గర అని హర్ర సుత్త గజ్జ ముఖ అది వాచికంలాగా వెళుతూ ఉంటుంది. అదే కౌత్వ లక్షణం. కానీ దాన్ని తర్వాత కాలంలో ఏం చేశారు, నాటరాగంలో సాంగ్ లాగా పెట్టి మళ్ళీ మోహన రాగంలో తాండవ నృత్యకారాన్ని చేస్తున్నారు. ఇట్లాగ మార్పులు చేర్పులు ఉన్నాయి. ఒక సబ్జెక్ట్, ఒక వినాయక కవితలోనే ఇంత డిస్కషన్ ఉంటే ఇంకా శబ్దాల్లో, తరంగాల్లో, కీర్తనలో, జావల్లో, పదాల్లో, పదవర్ణాల్లో ఎన్ని డిస్కషన్స్ ఉంటాయి. ఎంత మనకి నాలెడ్జ్, మనకి డిప్లొమాలు వస్తున్నాయి, లేదా డిస్టింక్షన్ పాస్ అయ్యాం, లేకపోతే ఒక అమ్మాయి ఫస్ట్ క్లాస్, ఆ అమ్మాయి తక్కువ, ఈ అమ్మాయి కాదు. సబ్జెక్ట్ నేర్చుకున్న వాళ్ళు ఎక్కువ. మనం ఎంత డిస్టింక్షన్లో పాస్ అయినా ఒక క్వశ్చన్ అడిగితే చెప్పలేకపోతే కాదు. సబ్జెక్ట్ నేర్చుకోండి, సర్టిఫికేట్లు డిప్లొమాలు వస్తూ ఉంటాయి. కాబట్టి నేర్చుకునే విధానం తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. నేర్పించే గురువులు అంటే ఇప్పుడు రీసెంట్గా వస్తున్నటువంటి వాళ్ళు హడావడి ఎక్కువైపోతుంది. పద్ధతిగా నేర్పితే చక్కగా ఉంటుంది. ఇన్స్టిట్యూషన్స్ పెట్టుకోవడం తప్పు కాదు, ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా డెవలప్ అవ్వచ్చు. కాకపోతే ఏంటయ్యా అంటే ఆ చెప్పే పద్ధతి, ఒక 2 నెలలు ఎక్కిచ్చేయటం, గజ్జి పూజలు అంటాం, డ్రెస్సులు కుట్టించేయటం, ఆరంగట్రాలు అంటాం, ప్లేట్లు చెంబులు కూడా కొనేస్తూ ఉంటారు. ఆ ప్లేట్ మీద ఎక్కుతారు, రౌండ్లు తిరుగుతూ ఉంటారు. నాకు రీసెంట్గా ఈ అనుభవం జరిగింది. ఒక అమ్మాయి, మా అమ్మాయికి ప్లేట్ డ్యాన్స్ వచ్చండి, అది వచ్చండి, ఇది వచ్చండి, సర్టిఫికేట్ కోర్సు చేద్దామని మీ దగ్గరికి వచ్చామండి అంటే, సరే ఏదో ప్లేట్ డ్యాన్స్ వచ్చు కదా అని ఎక్కమంటే ప్లేట్ ఎక్కేసి రౌండ్ తిరుగుతూ ఉంది, పాట మొత్తం అట్లా తిరుగుతుంది. ఇంకేం స్టెప్ నేర్పాడు, ఇదే నేర్పారు. అంటే ఇట్లాంటివి జరుగుతున్నాయి. పేరెంట్స్ కూడా కొంచెం అవగాహన తెచ్చుకోండి. నాట్యం అంటే ఏమిటి, సంగీతం అంటే ఏమిటి, లలిత కళలు అంటే ఏమిటి, అవి ఎలా నేర్చుకోవాలి, గురువులు ఎలా ఉన్నారు కూడా మీరు. కానీ ఒక్క గురువును నమ్ముకున్నప్పుడు ఆ గురువు దగ్గర దాదాపుగా మానకుండా కొంచెం అటు ఇటుగా మీకు మాట పట్టింపులు వచ్చినా ఏదొచ్చినా గురువు గారి దగ్గర తగ్గి ఉండండి, శిష్యులే తగ్గాలి. అలాగని గురువులు ఒక రకమైనటువంటి ఇదిలో వెళుతూ ఉంటే ఇక తప్పదు, అప్పుడు అనేది మీ ఇష్టం అనుకోండి, చాయిస్. ఇది చెప్పాలనుకున్నాను. ఏమన్నా కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తే.